స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, జీవితం తరింపజేసుకోండి. మనసులో ఏవైనా కోరికలు మీకు ఉంటే ఆ స్వర్ణగిరిలో ఉన్నటువంటి మనోభిష్ట పలక ఒకటి అక్కడ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ చేయితో ఎవ్వరికి కనిపించకుండా రాసి అక్కడ విమాన గోపురం పైన వెంకటేశ్వర స్వామి ఇక్కడ కనిపిస్తుంది కదా బంగారు కలర్లో గుడి గోపురం పైన, ఇక్కడ లాస్ట్లో చూడండి గుడి గోపురం పైన ఇలా పైసలు నిలబెట్టి, ఇది సరైన పద్ధతి కాదు. ఇక్కడ చేయితో రాసి అక్కడ విమాన గోపురాన్ని చూసి మనసులో కోరుకుని మనం ఆ ఓం నమో వెంకటేశాయ అని మొక్కితే మనకు కోరిన కోరికలు తీరుతాయి. అంతేగాని ఇలా డబ్బులు నిలబెట్టడం సరైన పద్ధతి కాదు. మనోభిష్టాన్ని నెరవేర్చే ఆ వెంకటేశ్వర స్వామిని నమ్ముకొని మీరు ఓం నమో వెంకటేశాయ అని మొక్కితే ఆ కోరికలు తీరుతాయి. ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో.